మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెడికల్ ఇన్వాలిడేషన్ డిపెండెంట్లు 14 మందికి మందమర్రి ఏరియాలో జనరల్ మేనేజర్ జి దేవేందర్ అధ్యక్షతన గడ్డం వివేక వెంకటస్వామి తెలంగాణ రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శిక్షణ కర్మాగారాల గనుల భూగర్భ శాఖ మంత్రి చేతుల మీదుగా కారుణ్య నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు G Vivek Venkataswamy, area GM G Devender మాట్లాడుతూ మందమర్రి ఏరియాలో ఇప్పటి వరకు కారుణ్య నియామకాల ద్వారా 1999 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇతర పరిశ్రమలతో పోలిస్తే సింగరేణిలో పని స్థలాలు, సమయాలు భిన్నంగా ఉంటాయని, విధులకు గైర్హాజరు అయితే ఉద్యోగ భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని, కావున కష్టించి పనిచేసి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో SO2 GM Vijayaprasad, AITUC రాష్ట్ర అధ్యక్షులు Vasireddy Sitaramayya, AITUC Mandamarri branch secretary Salendra Satyanarayana, CMOAI అధ్యక్షులు Ramesh, personnel manager S Shyam Sundar, senior PO Karthik, senior PO Satyanarayana, office superintendent Ramalingu పాల్గొన్నారు.
మా నాన్నగారు ఎప్పుడు కూడా బొగ్గు గని కార్మికులు ఎంత కష్టపడి వారి బొగ్గు ఉత్పత్తి తీసుకొస్తారు, ఈ సంస్థను మంచి ప్రొడక్టివిటీ తెస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళటానికి కార్మికుల శ్రమ ఎంతున్నదో అని చెప్పి.
తదుపరి రాజేంద్ర గారు, రాజేంద్ర సోమశేఖర్. ఇప్పుడు రాజేంద్ర గారు, సోమశేఖర్ రాజేంద్ర గారు. నెక్స్ట్ కొక్కుల ప్రసన్న కుమార్. తదుపరి నరపాక కుమార్ గారు రెడీగా ఉండాలి. కుమార్ గారు నియామక పత్రం తీసుకుంటున్నారు. తదుపరి కొమ్మ శ్రీనివాస్ గారు, కొమ్మ శ్రీనివాస్. అలాగే తదుపరి శివపాక.